అన్నిటికన్నా పెద్ద task ఏంటో తెలుసా? ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్ని ఫంక్షన్ హాల్కి సేఫ్గా చేర్చడమే. మాకు ఇంతమంది తమ్ముళ్ళు ఉండడం వల్ల ఈజీగా అయిపోయింది. చరణ్ గారు అయితే కార్ పంపించారు. ఆయన కార్లో అయితే మొత్తం పట్టేస్తాయని చెప్పి ఒకేసారి పంపించేసాము. 2-3 కామెంట్స్ అయితే వచ్చాయి, అబ్బాయి వాళ్ళు స్వీట్లు పెట్టాలి అని చెప్పి. సో వాళ్ళు మనీ ఇచ్చారు, దూరం కాబట్టి మేమే తీసుకుని మేమే డెకరేషన్ చేసాము. సో ఇక్కడైతే డాల్స్ కనిపిస్తున్నాయి కదా, దానికి పెద్ద స్టోరీయే ఉంది. మా చెల్లి డాల్స్ చాలా బాగా చేస్తుంది. చాక్లెట్స్ని ఇలా చూడగానే నాకైతే క్రేవింగ్స్ వచ్చాయి. వెంటనే ఒకటి తీసుకుందాం అనుకున్నాను, మా చెల్లి ఏడుస్తుందని ఆగిపోయాను. సో కచ్చా మ్యాంగో కాపికోతో అయితే ఈ డెకరేషన్ చేసింది డాల్స్ని. మీకు చూపిస్తాను చూడు. చూసినంత ఈజీ అయితే అసలు కాదండి. గ్లూ గన్తో ఇవన్నీ స్టిక్ చేయాలి అండ్ అట్టలు షేప్ చేయాలి. సో కొంచెం కష్టమే. అండ్ డాల్స్ అయితే అమెజాన్లో ఆర్డర్ పెట్టింది. వింగ్స్ కూడా వేసింది చూడండి. నా చిన్నప్పుడు చున్నీలు ఉంటే అవన్నీ తీసుకొచ్చి వీటిని కప్పేసింది. ఇదంతా సరే కానీ ఈ డాల్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకే మరి రేపు కలుద్దాం. బాయ్.